హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మంచి ఆలుగడ్డ కూర గ్రేవీ లాగా చపాతీలోకైనా అన్నంలోకైనా తినేలాగా చాలా టేస్టీ ఉంటుంది, మస్తు సెట్ అవుతుంది. ఇట్లా ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తా, ప్రాసెస్ కూడా సింపులే. అసలు తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. దానికోసం ముందుగా ఎట్లా చేయాలో చూపిస్తారండి. దానికోసం నేను ఒక నాలుగు పెద్ద సైజు ఆలుగడ్డని ఇట్లా ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టుకున్న తర్వాత పొట్టు తీసేసి ఇట్లా చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ రకంగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మొత్తం స్మాష్ చేసేసుకోవచ్చు. నేను ఒక చిన్న ముక్క ఇట్లా పక్కకు ఉంచుతున్నా గ్రేవీ కోసం అని చెప్పేసి. ఇట్లా ఉంచిన తర్వాత దాంట్లోకి ఒక రెండు టమాటాలు, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకోండి, ఒక రెండు మూడు మిరపకాయలు. తర్వాత మిక్సీలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అనేసి మిరపకాయలు అనేసి బాగా మిక్సీ కొట్టండి గ్రేవీ కోసము. మిక్సీ పట్టిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె పోసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు దోస్తులు. తర్వాత దాంట్లోకి ఒక స్టెప్ ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని దాంట్లో వేసేయండి. ఆనియన్ వేసినాక బాగా కలిపిన తర్వాత అది ఎర్రగా అయ్యేదాకా కలుపుకోండి. ఎర్రగా వేగేదాకా కలుపుకోండి. సో లో ఫ్లేమ్ మీద, ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఎర్రగా వేగిన తర్వాత దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపిన తర్వాత దాంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా మిక్స్ని మొత్తం వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత నూనె పైకి తేలేదాకా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత దాంట్లో కొద్దిగా నేను కరివేపాకు వేస్తున్నా, ఇష్టం లేకపోతే వేసుకోవద్దు, నేను కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని వేస్తున్నా. ఇట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత దాంట్లోకి మనము కొద్దిగా ఒక హాఫ్ కప్పు దాకా పచ్చి బఠానీ వేసుకొని కలుపుకోండి. ఈ పచ్చి బఠానీ అని వేసుకోవచ్చు, లేదంటే అవైలబుల్గా లేకపోతే ఫ్రోజన్ బఠానీ అని వేసుకోవచ్చు, మీరు మీ చాయిస్కి తగ్గట్టు. పచ్చి బఠానీ ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి నేను వేసిన. తర్వాత మూత పెట్టుకొని బఠానీ ఉడికేదాకా ఉడికించుకోండి. అవసరమైతే కొన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చు దాంట్లో. తర్వాత కొద్ది ముక్క తీసి పెట్టుకున్నాం కదా ఇందాక, దాన్ని మొత్తం ఇట్లా స్మాష్ చేసుకోండి. పక్కన పెట్టుకున్నాక మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా పైకి ఆయిల్ తేలింది కదా. మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి బఠానీ ఉడికిందో లేదో చూద్దాం మనము. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. చూడండి, మ్యాక్సిమం ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. తర్వాత దాంట్లోకి పసుపు, ఉప్పు, కారము తగినంత కొంచెం ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ వరకు కొంచెం మసాలాలంతా ఏగేలాగా బాగా కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. తర్వాత దాంట్లోకి స్మాష్ చేసి పెట్టుకున్న ఆనియన్ది లిక్విడ్ దాంట్లో కూడా వేసేయండి. వేసేసిన తర్వాత మొత్తం హై ఫ్లేమ్ మీద ఒక్క వన్ మినిట్ ఇట్లా టాస్ చేసుకోండి. దాన్ని కొద్దిగా మంచిగా ఏగేదాకా ముక్కకంతా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి మనము ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ఒక కప్పు వేస్తే సరిపోతుంది మ్యాక్సిమం నేను తీసుకున్న ఆలుగడ్డలకు. చూడండి, ఫస్ట్ అయితే కొంచెం ఇట్లా లిక్విడ్ లూజ్గానే కనిపిస్తుంది, కానీ మనకు దగ్గరికైన తర్వాత బాగానే ఉంటుంది. తర్వాత కొంచెం ఇట్లా లైట్గా ఇట్లా ఉడికిన తర్వాత ఇట్లా బాయిల్ అవుతుంది కదా, రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసి మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఉంటే కొంచెం అడుగు అంటుకుంటుంటుంది అనమాట. లో ఫ్లేమ్ మీద ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడకబెడితే చూడండి గ్రేవీ దగ్గరికి వచ్చింది కదా. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే దించేసుకోవాలి, లేకపోతే దించిన తర్వాత దగ్గరికి అయిపోతుంది అనమాట. దించే ముందు కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపేసుకుంటే సరే. ఇంతే సింపుల్ అయిన గ్రేవీ గ్రేవీగా ఆలుగడ్డ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. First time నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. Thank you.